Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ కర్రీ మనం చేసుకుందాం. ఓకేనా, చికెన్ అయితే తెచ్చిన తర్వాత మంచిగా ఫ్రెష్గా వన్ ఆర్ టూ టైమ్స్ కడుక్కోవాలి ఫ్రెండ్స్, నీట్గా వాష్ చేసుకోవాలి. ఓకేనా, కడిగిన తర్వాత ఇలా అవుతుంది. మంచి కడాయి పెట్టుకొని నీట్గా ఆయిల్ వేసుకోవాలి తగినంత. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వన్ బై వన్ మనైతే మసాలాలు వేసుకుందాము. ఓకేనా, అవి ఏంటంటే చూసేయండి. మసాలాలన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి అయితే పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, టమాటా అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే కర్రీకి ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా, Three onions, medium size onions. Onions ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మంచిగా గ్రేవీగా వస్తుంది కర్రీ అనేది. ఆనియన్స్ మంచిగా వేసుకోవాలి, వేయించుకోవాలి మంచిగా. బ్రౌన్ షేప్ వచ్చే వరకు, బ్రౌన్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వన్ ఆర్ టూ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకుంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది. స్టార్టింగ్లో వేసుకోవాలి ఆనియన్స్తో పాటు. సో వీటితోటి మగ్గుతూ మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఆనియన్స్ ఇలా మగ్గుతుంటే కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. చిన్న పాప అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుందంట, చూడండి. వద్దు మమ్మీ చేయగలుగుతుంది అంటే వినట్లేదు, నేను వేస్తా మమ్మీ నేను వేస్తా అంటుంది. వన్ టమాటా, ఒక టమాటా వేసుకోవాలి. ఇష్టం లేకపోతే వదిలేయండి. నేనైతే గ్రేవీ బాగుంటుందని వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ మంచిగా మగ్గిన తర్వాత వాళ్ళ అల్లం వేసుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. మంచిగా మగ్గింది, స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ వచ్చింది. పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకుని నెక్స్ట్ ఏం వేస్తామో చూడండి, chicken chicken curry chicken curry చూడండి. చికెన్ వేస్తున్నా. మంచిగా చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో కలిపిన తర్వాత ఇలా అవుతుంది, చాలా బాగుంది కదా. సో మగ్గనివ్వాలి, మూత పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుతుండాలి. తర్వాత కారం నేనైతే టూ అండ్ హాఫ్ వేసాను. కొంచెం మేము స్పైసీగా తింటాం కాబట్టి, మరీ స్పైసీగా తినాం, నార్మల్గా, ఓకేనా ఫ్రెండ్స్? సో కలుపుకోవాలి. మగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్.
కలుపుకోవాలి, మంచిగా ఉడకనివ్వాలి. ట్వంటీ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఉడికింది, చాలా బాగుంది, దగ్గరికి వచ్చింది కదా గ్రేవీగా. తర్వాత ధనియాల గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వేసాను, తర్వాత చూసి మళ్ళీ వేస్తాను. తక్కువైతే ఏం కాదు కానీ ఎక్కువైతే కష్టం ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. సో కర్రీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, తినేద్దాం ఇప్పుడు. చూడండి, మేమైతే బగారా రైస్ వేసుకున్నాం ఫ్రెండ్స్. గ్రేవీ ఎలా వచ్చిందో చూడండి, బాగుంది కదా. చికెన్ కర్రీ ఎంత బాగా వచ్చిందో ఒక్కసారి ట్రై చేయండి ఇలా. నేనైతే వేడివేడిగా తింటున్నా ఫ్రెండ్స్. ఒక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. Curry అయితే బాగుంది, బాయ్.